Medchal జిల్లా ghatkesar మున్సిపాలిటీలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్రిడ్జి పనులు పూర్తి అయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు పదిహేడవ రోజు ghatkesar మున్సిపాలిటీకి చెందిన retired R T C employees E Yadireddy, Y Maisaiah, D Abhimanyu Goud, K Janardhan Reddy, A S N Goud, P S Anjaneyulu, K Ajay Mudiraj, M Ailaiah గార్లకు గౌరవ మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, డాక్టర్ ములుగురం జంగయ్య, ఎంబీ సిరాజ్, పల్లె విజయ్ గౌడ్, బచ్చు నగేష్ గుప్తా, కొమ్మిడి విక్రమ్ రెడ్డి వారికి పూలమాల వేసి దీక్షలు కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలో జ్ఞానేశ్వర్, డాక్టర్ బేగ్, బోగ్ అర్జున్, అశోక్ గౌడ్, ఎంఏ ఖలీల్, ముత్యం రెడ్డి, అనుభయ్, బండ్లగూడ కిషోర్ గౌడ్, బి గూడెంపాటు, ఎర్రొల్ల సత్తి, వెల్పుల కరుణాకర్ యాదవ్, పల్లె సదానంద గౌడ్, అంజయ్య, గుండ్ల ఆంజనేయులు గారు, గౌస్ బాలరెడ్డి, పల్లె ప్రదీప్ గౌడ్, బి సురేష్ గౌడ్, బొర్రా బాలయ్య, దేశ మహేష్ గౌడ్, బీసీ ఆజాదీ సంఘ్ ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మారెడ్డి గారు కూడా రోజు కూడా సంఘీభావాన్ని చెప్తూ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తారు. ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమము ఐక్య కార్యాచరణ కమిటీల ద్వారా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మొదలుకొని ఇలా పదిహేడో రోజు, ఈ యొక్క పదిహేడో రోజు రిలే నిరాహార దీక్షలో మన స్థానికులైనటువంటి రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులు, కండక్టర్లు, డ్రైవర్ల నుంచి ప్రమోషన్ల టీటీఐలు, కంట్రోలర్గా పదవి విరమణ పొందినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఈ దీక్షలో ఈ కొండాపూర్ రైల్వే బ్రిడ్జి కోసము నత్తనత నత్తనడక నడుస్తున్నందుకు ఇందులో మా వంతు కూడా భాగస్వామ్యం ఒకరోజు మీకు అండగా ఉంటామని చెప్పి దీక్షలో కూర్చున్నందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు కూర్చున్న సందర్భంగా వారి యూనియన్ నాయకులు కూడా పెద్దలు కూడా రావడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జి విషయానికి వస్తే పెద్దలు అన్ని విషయాలు తెలియజేశారు, రోజు మాట్లాడుతూనే ఉన్నాము. కానీ లోకల్ నాయకులు ఏదో అనుకుంటున్నారు, కానీ ఈ యొక్క ఐక్య కార్యాచరణ కమిటీ మామూలుది కాదు, ఎవరో ఒకరో ఇద్దరు వేసుకున్న కమిటీ కాదు. ఈ బ్రిడ్జి నత్త నడుస్తు నత్త నడక నడుస్తున్న కార్యక్రమంలో దీన్ని ఎలాగా ముందుకు తీసుకుపోదాము, ఎట్లా పరిష్కారం అవుతుంది అని చెప్పి ఒక ఆలోచనతోటి ఐదు వందల మందితోటి బంధన్ ఫంక్షన్ హాల్లో ఒక కమిటీ వేసుకొని దానికి లక్ష్మారెడ్డి అన్న గారిని చైర్మన్ చేసి పది మంది సభ్యులతోటి ఏర్పాటైన కమిటీ ఇది, ఆషామాషి కాదు. వాళ్ళ నిర్ణయం మేరకు పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పార్టీలో బైకాడి పోయే బ్రిడ్జి కాదు, ఇంటికాడి పోయే బ్రిడ్జి కాదు, ఇది ప్రజల సమస్య. నాలుగు మండలాలు మేడ్చల్ కాన్స్టిట్యున్సీకి నాలుగు మండలాలకు ప్రధాన దారి ఇది. ఈ మధ్యన ఔటర్ రింగ్ రోడ్ కొంతమంది వేరే ఔటర్ రింగ్ రోడ్ పాయింట్ వెళ్తున్నారు తప్ప ఆ టైంలో మిగతా అంతా ఇదే రోడ్ ప్రధాన రహదారి. ఈ యొక్క బ్రిడ్జి కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్ కోర్టుకు పోవడము, ఈ బాధితులు కోర్టుకు పోవడం వల్ల కొన్ని డిలే జరిగింది. అందుకు కూడా పూర్తి అయిపోయింది. ఈ యొక్క మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కనుక మారకుండా ఉంటే ఇదివరకు బ్రిడ్జి అయిపోయాల్సింది. ఈ కాంగ్రెస్ లీడర్లు ఆయన కొద్దిగా బిల్లు బ్యాలెన్స్ ఉంది కాంట్రాక్టర్కు, ఆ యొక్క బ్యాలెన్స్ ఇస్తే ఇదివరకు అయిపోయేది. ఇది ఇక ఆర్టీసీ ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు మా పిల్లల స్కూల్ వేసే టైంలో దేవేందర్ గౌడ్ కొండాపూర్ ప్రాథమిక పాఠశాల ఓపెనింగ్కి వచ్చినప్పుడు సార్ సిటీలో పిల్లలు ప్రశాంతి నగర్లో మా పిల్లలను వేయాలంటే స్కూల్ బస్సులు గేట్ ఉందని చెప్పి బస్సులు పంపించిన రోజు ఆ రోజులల్లో.
తిట్టాలి బాగా. తిట్టకపోతే ఎవరు వింటారు? మంచిగా వింటారు? మంచిగా చెప్తారు. రోజు బతిలాడుతున్నారు, వస్తున్నారు.
ఆ తర్వాత మా ఊరుకు భోగారం బస్సు వస్తుంది, కొండాపూర్కు బస్సు అదనంగా కావాలని డిపో మేనేజర్ దగ్గర పోతే గేటు సాకుతోటి మాకు బస్సులు వేయని రోజులు ఉన్నాయి.
రోజు అలా పది ఏదో ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తారు, వస్తున్నారు. తిట్టు ఒకసారి నువ్వు గట్టిగా గట్టిగా తిట్టు. తిట్టాలి, మంచిగా బెదిరి.
మీ గేటు వల్ల మాకు టైమింగ్స్ అడ్జస్ట్ కావాలి. అప్పటి నుంచి మా పిల్లల పిల్లల స్కూల్కి పోయే టైం అయింది, ఇంకా బ్రిడ్జ్ అయితే లేదు.
లావు తెగుతుంది, పొడుగు తెగుతుంది.
దీనికి పెద్ద కారణం ఏంటంటే ఈ లోకల్ లీడర్లు కూడా నువ్వు చేస్తావా నేను చేస్తాను అనేది ప్రధాన సమస్య అయింది. ఈ పంతాలన్నీ పక్కకు పెట్టి అందరి మార్గం ఒకటే, బ్రిడ్జి పూర్తి కావాలని చెప్పి మా ఒక కోరిక. ఇంతకు మించిన ఇంకా ఇంకా నీకు నాకు పొంతన అనేది ఏమీ లేదు. ఎవరు చేసినా బ్రిడ్జి కోసమే. అధికార పక్షమైనా మిత్రపక్షమైనా ప్రతిపక్షమైనా చేసేది ప్రజల కోసమే.
నిన్ననే ఇంకా ఎవడే చెప్పారు.
ఎవ్వరు చేసినా ప్రజల మేలు కోసమే. మీకు అధికారం ఇచ్చింది ప్రజల మేలు కోసం.
వాళ్ళ ఇద్దరితో ఎందుకు ఏమవసరం?
ఇది దృష్టిలో పెట్టుకొని ఎంత తొందరగా ఈ బ్రిడ్జి పూర్తి చేస్తారో అంత తొందరగా మా ఐక్య కార్యాచరణ ధన్యవాదాలు తెలియజేస్తాము.
అలా కాదు, వాళ్ళిద్దరికి ఎందుకు అని అంటే అడిగాలి. మీరు ప్రెజెంట్ చేస్తున్నారు ఇద్దరు, పెద్దోళ్ళు ఇద్దరు, ఇద్దరు
ప్రధానంగా అయితే ఈ యొక్క బస్సులు రాకపోకలు వస్తే మేము మా ఐక్య కార్యాచరణ కమిటీ ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. బ్రిడ్జి వర్క్ స్టార్ట్ కావాలి. మన కాంట్రాక్టర్ గారు కూడా ఏప్రిల్ వరకు అప్పచెప్తున్నారు, సంతోషం. ఈ యొక్క బ్రిడ్జ్ ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిది. ghatkesar లోకల్లకు నమస్ లోకల్ లీడర్ నమస్కరించి చెప్తున్నాము, పంతాలకు పోకండి.
అవసరం లేకుండా అవసరం మా ఇద్దరు తెలియదు, మా ఇద్దరు తెలియదు,
ఇది ఎవరి ఇంటికి బైకాడికి బ్రిడ్జి కాదు, ప్రజల బ్రిడ్జు.
మా ఇద్దరు తెలియదు.
అందరు సహకరించి దీన్ని తొందరగా పూర్తి చేస్తాం ప్రయత్నించాలని కోరుతున్నాం.
మళ్ళీ మమ్మల్ని చూసి తొందరగా వస్తాయి.